కాజీపేట బస్టాండ్ నిర్మాణంకై భూమిని కేటాయించాలని కోరుతూ RAILWAY GM ను వరంగల్ పశ్చిమ MLA నాయిని రాజేందర్ రెడ్డి కలిశారు. కాజీపేటలోని పలు విభాగాలను దశలవారీగా తరలించిన అన్నింటినీ యథావిధిగా కాజీపేట రైల్వే జంక్షన్లోనే కొనసాగించాలని, కాజీపేట ప్రజల సౌకర్యార్థం రైల్వే ప్రిమిసెస్లో 1 ఎకరం భూమిని కేటాయించగలరని సికింద్రాబాద్ రైలు నిలయంలో South Central Railway Secunderabad general manager Arun Kumar Jain ని MLA నాయిని మర్యాదపూర్వకంగా కలిసి విన్నవించారు. ఉత్తర దక్షిణాది రాష్ట్రాలకు కాజీపేట రైల్వే జంక్షన్ ఒక ముఖ్య కూడలిగా ఉన్నదని, కాజీపేటలో బస్టాండ్ ఏర్పాటు అవసరమని, తద్వారా రైల్వేకు కూడా ఆదాయం పెరుగుతుందని MLA GM కు వివరించారు. కాజీపేట ప్రాంతంలో బస్టాండ్ నిర్మాణానికి భూమి రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతంలో ఇవ్వటం వలన ప్రయాణికులకు సౌకర్యంగా ఉంటుందని జీఎంను నాయిని రాజేందర్ రెడ్డి కోరారు. MLA కోరిక మేరకు RAILWAY GM సానుకూలంగా స్పందించారు. దీనిపై ఎంక్వైరీ చేయించి భూమి ఎక్కడ కేటాయించాలో పరిశీలిస్తామని RAILWAY GM హామీ ఇచ్చారని MLA నాయిని తెలిపారు. కాజీపేట రైల్వే జంక్షన్ అభివృద్ధికి పార్టీలకు అతీతంగా అందరూ కలిసి రావాలని, రైల్వే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో సహకరించాలని వరంగల్ పశ్చిమ MLA నాయిని రాజేందర్ రెడ్డి కోరారు.